హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం కేతువు కన్య రాశిలో సంచరిస్తున్నాడు. ఇప్పుడు వృషభ రాశిలోకి ప్రవేశించిన గురువు దృష్టి కేతువు మీద పడడంతో కొన్ని రాశుల వారికి శుభయోగాలు కలుగుతాయి. వృషభం, కర్కాటకం, కన్యా, వృశ్చికం, మకరం, మీన రాశుల వారికి ధనయోగం ఉంది. వృషభం పంచమ స్థానంలో కేతువును గురుడు వీక్షిస్తున్నాడు. దీనివల్ల ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటారు. ప్రతిభ పాటవాలు పెరుగుతాయి. సొంత ఆలోచనల వల్ల వృత్తి వ్యాపారాల్లో లాభాలున్నాయి. గుర్తింపు లభిస్తుంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. ఇష్టమైన వ్యక్తితో పెళ్లి కుదురుతుంది. పిల్లలు లేని వారికి సంతాన యోగం ఉంది. కర్కాటకం కేతువును గురుడు లాభస్థానం నుంచి వీక్షిస్తున్నాడు. దీనివల్ల ధనలాభం ఉంది. ఏ ప్రయత్నం చేపట్టినా విజయాన్ని సాధిస్తారు. విదేశీ ప్రయాణాలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో అంచనాలకు మించి రాణిస్తారు. విదేశాల్లో ఉద్యోగాలకు అవకాశం ఉంది. వ్యాపారాన్ని విస్తరిస్తారు. కన్యా రాశి కేతువును గురుడు భాగ్యస్థానం నుంచి వీక్షిస్తున్నాడు. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. లిక్కర్, వైద్యం, రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్న వారికి ఇది మంచి సమయం. విదేశాలకు వెళ్లే వారికి కలిసి వస్తుంది. పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలో ఘన విజయం సాధిస్తారు. ప్రభుత్వ ఉద్యోగులకు ప్రయత్నించాలి. ఆకస్మిక ధనలాభం ఉంది. వృశ్చికం కేతువు గురుడు సప్తమ స్థానం నుంచి వీక్షిస్తున్నాడు. దీనివల్ల నిరుపేదలు కూడా సంపన్నులయ్యే అవకాశం ఉంది. చిన్న ప్రయత్నం తలపెట్టిన అపార ధనలాభానికి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు 3 పువ్వులు 6 కాయలుగా సాగిపోతాయి. ఉద్యోగంలో వేతనాలు పెరుగుతాయి. హోదా పెరుగుతుంది. జీవితం సంతృప్తిగా గడుస్తుంది. మకరం కేతువును గురుడు పంచమ స్థానం నుంచి వీక్షిస్తున్నాడు. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. సలహాలు, సూచనలతో బంధుమిత్రుల ప్రయోజనం పొందుతారు. సంతానం లేని వారికి సంతాన యోగం ఉంది. పిల్లల నుంచి శుభవార్తను వింటారు. ఇష్టమైన ప్రాంతాలను సందర్శించడంతో పాటు ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి చూపుతారు. తీర్థయాత్రలకు వెళ్తారు. మీనం ఆదాయానికి ఆరోగ్యానికి లోటుండదు. సంపన్న వ్యక్తితో పెళ్లి జరిగి జీవితం మారిపోతుంది. రాజకీయంగా పలుకుబడి కలిగిన వ్యక్తితో ప్రేమలు పడతారు. వ్యాపార భాగస్వాములతో విభేదాలు తొలగిపోతాయి. వ్యాపారస్తులు లాభాల బాట పడతారు. వృత్తి జీవితంలో ధనయోగాలు కలుగుతాయి. ప్రముఖులతో లాభదాయక పరిచయాలు ఉన్నాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.